హాయ్ ఫ్రెండ్స్, ఇగో
డిస్కస్ కాదు, డిస్టర్బ్ చేస్తాను. నీ ప్లాన్స్ అన్ని ఈరోజు తలకిందులైపోతాయి.
ఫ్రెండ్స్ అందరూ ఎలాగున్నారు? బాగున్నారా ఫ్రెండ్స్?
ఏంటి ఆలోచిస్తున్నావు?
ఇగో నేను చేయవలసింది ఏంటంటే చూడండి,
ఏం లేదక్కా, ఏం లేదు.
చికెన్ శాండ్విచ్ చేస్తున్నాను బ్రెడ్ తోటి.
ఇలా ఈ అందమైన రాత్రి వేస్ట్ అయిపోతుంది కదా అని చిన్న బాధగా ఉంది.
చికెన్ శాండ్విచ్ బ్రెడ్ తోటి. ఇది ఒక ప్యాకెట్ బ్రెడ్ తీసుకున్నాను. బ్రెడ్ తీసుకొని ఇలా చేసుకున్నా, ఇలా రౌండ్గా ఇలా ఇంకా దీని మీద పెట్టి అప్పడాల కర్ర ఇలా అని అది రౌండ్ షేప్లో తీసి ఇవి ఇక్కడ పెట్టుకున్నాను.
పుష్ప, నీ గురించి నువ్వు ఆలోచించుకో, నీ గురించి నువ్వు బాధపడు. వేరే వాళ్ళ సంగతి నీకు అవసరం లేదు కదా.
ఇవి చూడండి శాండ్విచ్. ఇందులో ఇది ఇక్కడికి ఇలాగా, ఇది ఎగ్గు
సరే అక్క, మరి నేను వెళ్ళొస్తాను. వెళ్తే సంతోషిస్తాను.
2 ఎగ్స్ ఇలా కలిపాను, పెట్టుకున్నాను.
గుడ్ నైట్ అక్క, స్వీట్ డ్రీమ్స్.
ఇదిగో ఇది బ్రెడ్, ఇవి ఉంటాయి కదా బ్రెడ్ పొడి మాట ఇది.
నీకు గుడ్ నైట్ కాదు, బర్డ్ నైట్.
ఇదిగో బ్రెడ్స్ పొడి దానిపైన జిమ్మడానికి.
వస్తానక్క మరి.
ఇదేంటంటే ఇది చికెన్, క్యారెట్, క్యాప్సికమ్, ఆనియన్స్, పచ్చిమిరకాయ. ఇది డీప్ ఫ్రై చేసుకోవాలి, లైట్గా నూనె వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇది చికెనేమో లైట్గా బాయిల్ చేసుకోవాలి, వాటర్లో బాయిల్ చేసి అప్పుడు చిన్న చిన్నగా తీసుకొని అప్పుడు వేసి ఫ్రై చేయాలి. ఇందులో ఏమేసానంటే మిరియాల పొడి, చికెన్ మసాలా, లైట్గా పసుపు, సాల్టు, ఒక్క రవ్వ చిటికెడు కారం వేసాను.
ఏంట్రా నువ్వు ఈ టైంలో డిస్టర్బ్ చేసావు? అన్నయ్య, మోటార్ చెడిపోయింది అన్నయ్య.
ఇదిగో ఫ్రై కింద వేసాను చూడండి.
చెత్త బియ్యం కనెక్షన్ అందకపోతే చచ్చిపోతాయి అన్నయ్య.
ఇది అందులో పెడతాను బ్రెడ్లో. ఇది శాండ్విచ్కి.
ఒరేయ్, నా పరిస్థితి కూడా ఒక రకంగా ఆక్సిజన్ అందనట్టే ఉందిరా.
ఇదిగో చూడండి,
గలగల్లాడిపోతున్నాను నేను.
ఇది రిలయన్స్లో దొరికిద్ది. దీన్ని ఏమంటారు ఇక్కడ?
అదేంటన్నయ్య, నీకు చెప్పిన అర్థం కాదు కానీ మోటార్ ఎక్కడ ఉందో చూపించు.
క్రీమ్.
పదన్నయ్య. హలో హలో అన్నయ్య, నువ్వు వెళ్ళి మోటార్ సంగతి చూడన్నయ్య.
చూసారు కదా, క్రీమ్ తీసుకున్నాను. ఇది చూడండి, ఇదిగో ఇది ఒక స్పూన్ వేస్తున్నాను ఇందులో.
ఆలోచించి కనపడలేదు.
చూడండి,
వైష్ణవి, మనం బిర్యానీ బుక్ చేసిన విషయం అమ్మకి చెప్పనా?
మంచి స్మెల్ బాగా వస్తుంది.
వద్దు కదరా. అమ్మకి తెలిస్తే బయట ఫుడ్ మంచిది కాదు, బయట ఫుడ్ తింటే ఆరోగ్యం సరిగ్గా ఉండదు అని
ఇది ఆయిల్ కూడా ఏం అంటుకుంటలేదు, చూసారు కదా, చక్కగా వచ్చేస్తుంది.
ఏదో చెప్పి క్లాసు పీకి ఆర్డర్ క్యాన్సిల్ చేస్తుంది. అదే ఆర్డర్ వచ్చాక చెప్పామనుకో, అప్పుడు ఎలాగో క్యాన్సిల్ చేయలేదు కదా.
చిన్నపిల్ల ఇదే పెద్ద పిల్ల.
ఇదే పెద్దది,
అది నిజమే
ఇదా?
ఇది చిన్నది.
అనుకో, కానీ అయినా మన బేబీ
ఇది చిన్నపిల్ల నల్లగా ఉన్నావు.
ఎర్ర వేసుకున్నది పెద్దది,
కోసమే కదా ఆర్డర్ పెట్టాము.
ఆ,
ఎర్ర వేసుకున్నది చిన్నది.
ఆర్డర్ వచ్చిన తర్వాత బేబీయే చూసుకుంటారులే, నువ్వేం తొందరపడకు,
చిన్నదా? మరి నేను అదే తెస్తాను.
ఇదే షేపు ఇంకోలా కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్,
అమ్మకి చెప్పకపోయినా పర్వాలేదు.
నాలుగు.
రోల్లాగా చేసుకోవచ్చు, అది యూ షేప్ చేసుకోవచ్చు,
నువ్వు హోంవర్క్ చేయి, బిర్యానీ వచ్చేలోపు హోంవర్క్ ఫినిష్ చేసేద్దాం, సరేనా?
అన్నీ చేసుకోవచ్చు, వెరైటీ వెరైటీగా చేసుకోవచ్చు.
చిక్కుతాడు ఉందండి. ఇచ్చుంటే బోల్డు తినచ్చు కదా. పిల్లలు బోల్డు ఆడేస్తారు.